జూనియర్ ఎన్టీఆర్ తన తండ్రి జ్ఞాపకంగా ఏకంగా 50 కోట్లతో ఓ అనాథ ఆశ్రమాన్ని కట్టించారట. ఈ విషయం కాస్త ఆలస్యంగా వెలుగు చూసింది. ఇది ఎప్పుడో జరిగింది, కానీ చాలామందికి ఈ విషయం తెలియదు. నందమూరి సన్నిహిత వర్గాలు ఈ విషయాన్ని తాజాగా వెల్లడించాయి. ఎన్టీఆర్కి తన తండ్రి హరికృష్ణ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రతి ఈవెంట్లో తన తండ్రి గురించి ఎన్టీఆర్ ఎమోషనల్ అవుతూ ఉంటారు. తన జీవితంలో తన తండ్రి లేని లోటును ఎవరూ తీర్చలేరంటూ ఎన్టీఆర్ ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకోవడం మనం చూసాం. దీన్ని బట్టే తండ్రి అంటే తనకు ఎంత ప్రేమానురాగాలో అర్థమవుతుంది. అయితే తన తండ్రి హరికృష్ణ కోసం ఎన్టీఆర్ ఇప్పుడు గొప్ప పని చేశారు. హైదరాబాద్లో తండ్రి జ్ఞాపకార్థం 50 కోట్లు ఖర్చు పెట్టి అనాథాశ్రమాన్ని కట్టించారు. ఆల్రెడీ ఉన్న ఓల్డేజ్ హోమ్ని రీఇన్వెన్షన్ చేయించి దాన్ని బృందావనంగా మార్చారు. వందలాది మంది ఎన్టీఆర్ కట్టించిన ఈ అనాథాశ్రమంలో సంతోషంగా కాలం గడుపుతున్నారు. తాజాగా ఆ అనాథాశ్రమానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ విషయం తెలిసి నెట్టింట ఈ వీడియోలను తెగ షేర్ చేస్తున్నారు. దీంతో ఈ విషయం కాస్త బయటపడింది. నిజంగా ఎన్టీఆర్కి తన తండ్రి హరికృష్ణ అంటే ఎంత ఇష్టమో ఈ కార్యక్రమం ద్వారా తెలిసొచ్చిందని ఫ్యాన్స్ ఈ సందర్భంగా సోషల్ మీడియాలో తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. అలాగే నెటిజన్స్ సైతం ఎన్టీఆర్ చేసిన పనికి ఆయనపై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. తండ్రి పేరిట ఆయన ముందు ముందు మరెన్నో ఇలాంటి గొప్ప పనులు చేయాలంటూ కోరుకుంటున్నారు.